Kakinada జిల్లా జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ స్థలంలోని గోకవరం రోడ్డులోని హోల్సేల్ చికెన్ వ్యాపారి కొల్లా నాగేశ్వరరావు చౌదరి ఆధ్వర్యంలో వెంకటేశ్వర హెచ్ఆర్సీ సహాయంతో చికెన్ ఎగ్ మేళా నిర్వహించారు. బర్డ్ ఫ్లూ వదంతులతోటి చికెన్ ఎగ్ అమ్మకాలు తగ్గుముఖం పట్టాయి. ఈ నేపథ్యంలోని కోడి పౌల్ట్రీ కంపెనీలు జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల స్టాల్స్ ఏర్పాటు చేసి చికెన్ ఎగ్ పంపిణీ చేస్తున్నారు. దానిలో భాగంగా ఏర్పాటు చేసిన పంపిణీ కార్యక్రమాన్ని పార్టీ టీడీపీ మండల అధ్యక్షులు మారిశెట్టి భద్రం ప్రారంభించి ప్రజలకు గుడ్లు, చికెన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోళ్లకు బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి ఇది తింటే మనకేదో జరుగుతుంది అనే అపోహలను తొలగించేందుకే హ్యాచరీస్ కంపెనీ వారు గుడ్లు, చికెన్ ఫ్రై పంపిణీ చేస్తున్నారని అన్నారు. 70 డిగ్రీల ఉష్ణోగ్రత నీటిలో ఉడికిస్తే వైరస్ చనిపోతుందని తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్నారు. బర్డ్ ఫ్లూ వైరస్ వల్ల ప్రజలకు ప్రమాదం ఉండదని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిందన్నారు. అందరూ కోడి మాంసాన్ని, గుడ్లను తినవచ్చునని అన్నారు. కంపెనీ రాజమండ్రి బ్రాంచ్ మేనేజర్ గంగాధర్ మాట్లాడుతూ ప్రజల్లో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టడానికే ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉడికించిన గుడ్లు, చికెన్ను పంపిణీ చేశామన్నారు. ప్రజలు అధికంగా వచ్చి వీటిని తీసుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలోని వెంకాబ్ కంపెనీ సిబ్బంది, స్థానిక చికెన్ వ్యాపారులు పాల్గొన్నారు.
నా పేరు గంగాధర్ అండి, వెంకటేశ్వర హ్యాచరీస్ రాజమండ్రి బ్రాంచ్ నుంచి అండి. ప్రజల్లో వైరస్ యొక్క భయం పోగొట్టడానికి ఈ చికెన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుందండి. వెంకటేశ్వర హ్యాచరీస్ వారు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పడమే దీని ఉద్దేశం అండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం 70 డిగ్రీలు వేడి చేసిన చికెన్ కానీ ఎగ్ కానీ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ప్రజలకు రాదండి. లో కాస్ట్లో హై ప్రోటీన్ ఇచ్చే ఫుడ్ చికెన్ అండ్ ఎగ్ అండి. సో దీన్ని తినడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఇలాంటి చికెన్ని రూమర్స్ వల్ల చాలామంది తినడం మానేస్తారండి. సో మన ప్రభుత్వం సహకారంతో వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ ఈ చికెన్ ఎగ్ మేళాని నిర్వహించడం జరుగుతుందండి. ఈ స్టాల్లో 200 కేజీలు చికెన్, 2000 గుడ్లు అండి. ఇలాగ మొత్తం ఏపీ స్టేట్ మొత్తం 100 స్టాల్స్ వెంకటేశ్వర హ్యాచరీస్ వారు నిర్వర్తిస్తున్నారండి. సో ప్రజలందరూ స్పందన చూస్తారు కదండి ఎలా ఉందో. సో ప్రజలు కంపల్సరీ చికెన్ ఎగ్ తినండి, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదండి.
మీరు 7
70 డిగ్రీలు సెంటీగ్రేడ్లో పైన ఉడికించిన గుడ్లు తినడం వల్ల వైరస్ చనిపోతుందండి. కాకపోతే మన ఇండియన్ కుకింగ్ స్టైల్లో 100 డిగ్రీస్ మన అబోవే మనం ఉడికిస్తామండి ఎప్పుడు. సో దానివల్ల ఎటువంటి వైరస్ ఉండదండి. Thank you. ఇవాళ జగ్గంపేట ప్రత్తిపాడు రాజమండ్రి బ్రాంచ్ నుంచి మన తుని బ్రాంచ్ వచ్చి ధర్మవరంలో కండక్ట్ చేస్తున్నారండి. అలాగే కాకినాడ బ్రాంచ్ చందుర్తిని, అలా ఓళ్ళు కూడా మొత్తం 30 స్టాల్స్ అండి ఇవాళ అయితే. వెంకటేశ్వర.
కోడి మాంసం మీద కానీ ఒక మరి కోడిగుడ్డు మీద కానీ ఒక విధమైన ప్రసారం జరుగుతుంది. అది తినకూడదనే ప్రసారం, అది కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఇది ఏదైనా గుడ్డ అవనివ్వండి, మరి మాంసం అనే 70 డిగ్రీలు వీటిలో ఇది ఉడికించుకునే వండటం జరుగుద్ది. ఇది వెంకటేశ్వర మరి యాసిడీస్ సంబంధించింది. మరి ఈ యొక్క పౌల్ట్రీ నుంచి కూడా ఈ యొక్క కోడి సప్లై జరుగుతుంది. మరి ఇది దీని మీద ఈ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక విధమైనటువంటి మరి వదంతులు వచ్చినాయి. దానివల్ల ప్రజలకి ఏ విధమైన మరి హాని జరగదని చెప్పి ప్రభుత్వం కూడా గతంలో మరి అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి దీన్ని యాసగేసి వాళ్ళు కూడా దీని మీద పూర్తి నమ్మకం ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడన్నా దీనివల్ల మరి ఎక్కడ ప్రమాదం జరిగిన సందర్భం ఎక్కడా లేదు. మరి దీన్ని అవగాహన కలిగించాలని ఆలోచనతోటే ఏదైతే యాసగేస్ కంపెనీ వాళ్ళు ఏదైతే మరి కోళ్ళ పరిశ్రమ వాళ్ళు కూడా దీన్ని ఈ యొక్క తెలియజేయటం గురించి చికెన్ మేళా పెట్టి మనందరికీ కూడా మరి ఇది అపోహ తొలగించాలని ఆలోచనతో ఇవాళ తెలియజేయటం జరుగుతుంది. జగ్గంపేటలో మన చౌదరి గారి ఆధ్వర్యంలో కంపెనీ నుంచి మరి వీళ్ళంతా పెద్దలంతా కావాల్సింది కంపెనీ పెద్దలు. మరి చౌదరి చికెన్ సెంటర్ మరి మనందరికీ తెలుసు. చౌదరి గారు గత 40 సంవత్సరాల నుంచి కూడా జగ్గంపేటలో వ్యాపారం చేసే సంస్థ ఇది. మరి అటువంటి సంస్థ మరి మమ్మల్ని కూడా పిలవటం, దీని మీద ప్రభుత్వం పరంగా కూడా ఏ విధమైన హాని జరగదని చెప్పేసి మరి వాళ్ళు హామీ ఇవ్వటం జరుగుతుంది ఈ వేసవి వాళ్ళు అని చెప్పేసి తెలియజేసుకుని తినటం వల్ల ఏ నష్టం లేదని చెప్పేసి. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే వేడి నీళ్ళలో ఏదైతే మరి మనం ఉడికించుకుంటామో ఉడికించడం వల్ల మరి దీని వంటి మళ్ళీ వైరస్ అంతా పోతే మరి నిజంగా వైరస్ రావటం నిజమే, కానీ అది పోయిందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా మనందరూ తినచ్చు. దీనివల్ల మరి ఏం నష్టం లేదని చెప్పి తెలియజేసుకోవడానికి ఈవేళ ఈ ఎగ్ మేళ ఉండి ఈ మాంసం మేళ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాం.